Hello friends, welcome to my channel. Nee Premakai part 51 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నీ ప్రేమకై పార్ట్ 51. సరే అని పైకి వెళ్ళిపోయింది హిమజ. ఆమె వెళ్ళగానే పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ అందుకుని ప్లేట్లో తన చేతిని కడిగేసుకుంది ప్రజ్ఞ. అది చూసి, అయ్యో అదేంటి ప్రజ్ఞ, భోజనం పూర్తిగా చేయకుండానే అలా చేయి కడిగేసుకున్నావు అని కొంచెం బాధగా అడిగింది భవ్య. కోపంగా ఆమెను వైపు చూస్తూ, చేసిన ఓవరాక్షన్ చాలు భవ్య, హిమజ వెళ్ళిపోయింది కదా, ఇంకా నీ నాటకాలతో నన్ను బుట్టలో వేసుకునే ప్రయత్నం ఆపు, చూడలేక చస్తున్నాను అని మొహం వికారంగా పెట్టుకుని అంది ప్రజ్ఞ. ఆ మాటలు సూదిలా భవ్య మనసుని తాకడంతో ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఎనీవే, నీ కుకింగ్ స్కిల్స్ సూపర్గా ఉన్నాయి. నువ్వు ఇలా పక్కదారిలో కోటీశ్వరాలువి అయిపోవాలి అని మా డాడీ లాంటి వారిని వలలో వేసుకోవడానికి పెట్టే ఎఫర్ట్స్ ఏవో ఆ కుకింగ్ మీద పెట్టి ఉంటే నీకంటూ ఒక క్యారెక్టర్ ఏడ్చి ఉండేది కదా అని వంకరగా అంది ప్రజ్ఞ. ఆ మాటకే కళ్ళు మూసుకుని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటుంది భవ్య. ఆమె కంటి నుండి వెచ్చనైన కన్నీరు కిందకి జారుతూ ఉంది. ఆమెని అసహ్యంగా చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. అప్పుడే అక్కడికి వచ్చి ఆమె మాటలన్నీ విన్న లలిత కోపంగా భవ్యని చూస్తూ, సరిపోయిందా నీకు? ఇంకా ఆ పిల్లతో అనిపించుకోవాల్సిన మాటలు ఏమైనా మిగిలిపోయాయా అని ఆమెపై అరిచింది. ఆ మాటతో కన్నీళ్లు తుడుచుకుని, ఏదో చిన్నపిల్లమా, తెలిసి తెలియక మాట్లాడుతుంది, వదిలే, తన మాటలు పట్టించుకుంటావేంటి అని తనలోని బాధని బయటకు కనబడకుండా దాచే ప్రయత్నం చేసింది భవ్య. వద్దే, నువ్వు అలా వెనకేసుకురావద్దు, అది పిల్ల కాదు పిశాచి, దాని జోలికి వెళ్లకుండా నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అంటే నా మాట ఎప్పుడైనా విన్నావా నువ్వు? ఏమైనా అంటే అది నా బిడ్డ, అది ఏమన్నా నేను బాధపడను అని సరిపెట్టేసుకుంటున్నావు, ఇలా ఎన్నాళ్ళు అని ఆమెను నిలదీసింది లలిత. ఇంకేం చెప్పినా ఆమె ఆపకుండా తిడుతూనే ఉంటుందని అర్థమవటంతో, ఆఫీస్లో పనుందిమా, నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో, అలాగే సాయంత్రం వంట మంగకి చెప్పి చేయించు, నేను రావడానికి చాలా లేట్ అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది భవ్య. వెళుతున్న ఆమెని చూసి విరక్తిగా పెదవిరిచి అక్కడ నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది లలిత. సత్య ఇంట్లో స్నేహిత గదిలో సమావేశమయ్యారు వైదేహి, సత్య, సత్యమూర్తి. స్నేహిత వారు ముగ్గురు కూర్చుని ఉంటే ఒక పక్కగా నిలబడి ఉంది.
ఆమెతో పాటు అందరూ కూడా ఏదో ఆలోచనలో మునిగిపోయారు. కొంతసేపటికి వాళ్ళ ఆలోచనలకి బ్రేక్ వేస్తూ, నాకు ఒక ఆలోచన వచ్చింది అని అన్నాడు సత్యమూర్తి. దాంతో అందరూ ఆశగా అతని వైపు చూసి, ఏంటి ఆ ఆలోచన అని అడిగారు. అది ఏమీ కొత్త ఐడియా కాదు, పాతదే. సత్యని నీరజని కలపడానికి మనం టూర్ ప్లాన్ చేసినట్లు స్నేహితని శ్రీలను కూడా ఏదైనా టూర్కి పంపిస్తే ఎలా ఉంటుంది అని అడిగాడు సత్యమూర్తి. ఆ మాటతో వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అతని వైపు చూసి, అప్పుడు ఏదో పెద్దవారు అని మీరు చెప్పినట్లు టూర్కి వచ్చిన పాపానికి మీ తిక్కల మనవరాల చేతిలో నేను పడిన కష్టాలు, కార్చిన కన్నీళ్ళు తలుచుకుంటే ఇప్పటికీ కూడా నా కాళ్ళు చేతులు భయంతో వణికిపోతున్నాయి తాతగారు. మళ్ళీ అదే ప్లాన్ చేసి మీ మనవరాలికి కార్బన్ కాపీ అయిన నా కొడుకు చేతిలో పాపం అమాయకురాలైన రాజేష్ చిట్టి తల్లిని పెట్టి ఆమె పేరు ముందు కీర్తిశేషురాలు అన్న పదం తగిలించకండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని అన్నాడు సత్య. ఆ మాటతో స్నేహిత భయపడితే సత్యమూర్తి, అది కాదు సత్య, అప్పుడేదో అలా జరిగిపోయింది కానీ ప్రతిసారి అలా అని సత్యమూర్తి అంటూ ఉండగా, వద్దు, ఇంకా ఆ సంగతి తీసి నాతో తిట్లు తినవద్దు మీరు అని ఆవేశంగా అన్నాడు సత్య. దాంతో సైలెంట్ అయిపోయాడు సత్యమూర్తి. పోనీ శ్రీని మోసం చేసి వెళ్ళిపోయిందే ఆ పిల్లని తీసుకువచ్చి జరిగిన దానిలో స్నేహిత తప్పేమీ లేదని చెప్పిస్తే ఎలా ఉంటుంది అని అయోమయంగా అందరి వైపు చూస్తూ అడిగింది వైదేహి. ఆ మాటకి తల కొట్టుకుంటూ, అయ్యో బామ్మగారు, అలా చేస్తే స్నేహ తప్పు చెయ్యలేదు అని అందరికీ తెలుస్తుంది. శ్రీ కూడా ఆమెను క్షమిస్తాడు. అలాగే విడిపోయిన ప్రేమికులు ఒక్కటవుతారు, ఒక్కటవ్వవలసిన భార్యాభర్తలు శాశ్వతంగా విడిపోతారు అని అన్నాడు సత్య. దాంతో తలగొక్కుంటూ, ఇలా నేను ఆలోచించలేదు బాబు అని తింగరగా నవ్వింది వైదేహి. వారిని అసహనంగా చూస్తూ, వాళ్ళిద్దరినీ కలపడానికి ఐడియాలు ఇమ్మంటే మీరేంటి వాళ్ళని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు? కొంపతీసి మనవడు అన్న మమకారంతో ఆ శ్రీగాడితో మీరు చేతులేమీ కలపలేదు కదా అని అనుమానంగా వారిద్దరినీ చూస్తూ అడిగాడు సత్య. ఆ మాటకి రియాక్ట్ అవుతూ, చిచి అలాంటిదేమీ లేదు బాబు, వయస్సు అయిపోతుంది కదా, మా మెదడు అంతకు మించి ఆలోచించలేకపోతుంది అంతే అమాయకంగా చెప్పారు వారిద్దరూ. ఆ మాటతో గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, ఇప్పుడు మనం చేయవలసింది మమ్మల్ని ఎలా కలపాలా అని ఆలోచించడం కాదు, శ్రీని తిరిగి ఇంటికి ఎలా తీసుకురావాలా అని. తను ఇక్కడే మన కళ్ళ ముందు ఉంటేనే మనం ఏం చేయడానికైనా వీలుంటుంది అని తన ఆలోచన చెప్పింది స్నేహిత. అందరికీ అది నిజమే అనిపించడంతో, నువ్వు చెప్పింది బాగానే ఉంది స్నేహ, కానీ వాడు ఆ ఫామ్ హౌస్లోనే తిష్ట వేసుకుని కూర్చున్నాడు. వాడికి అక్కడి నుంచి వాడిని అక్కడి నుంచి ఇంటికి తీసుకురావడం ఎలా అని అయోమయంగా అడిగాడు సత్య. వాడిని ఇంటికి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు మావయ్య, మీరు సిద్ధంగా ఉండండి, బాబు ఇంటికి వచ్చే సమయం ఆసన్నమయ్యింది అని కన్నింగా నవ్వుతూ అంది స్నేహిత. దాంతో సంతోషంగా ఆమెను చూశారు వారంతా. రాజేష్ ఇంట్లో ఎవరివో పెద్ద పెద్ద అరుపులు వినిపించడంతో కిందకి పరుగు తీశారు రాజేష్, శ్రీజ. అక్కడ హాల్లో జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటూ వారికి కనిపించారు శాంతిప్రియ, రాగిణి. అది చూసి రాజేష్ ఒక్కసారి శ్రీజ వైపు తిరిగి చూసి, ఎలా ఉండే నా కొంపని ఎలా చేసేసావే మహాతల్లి, నువ్వు మీ అమ్మకి ఏ మాత్రం తీసిపోవు అని మనసులో అనుకుని విరక్తిగా పెదవి విరిచాడు. అతను అలా చూడడం చూసి తల కొట్టుకుంటూ, అయ్యో అంకుల్, యుద్ధం జరుగుతున్నది అక్కడ, మీరేంటి అక్కడ చూడడం మానేసి వాళ్ళని ఆపడం వదిలేసి నా మొహం చూస్తూ కూర్చున్నారు, పదండి వాళ్ళని ఆపుదాం అని అరిచింది శ్రీజ. దాంతో పరుగున వారి దగ్గరికి వెళ్ళి శాంతిప్రియని శ్రీజ, రాగిణిని రాజేష్ పట్టుకుని ఒకరి నుండి ఒకరికి విడిపించి వెనక్కి లాగారు. దాంతో వదులు రాజేష్, ఈరోజు నీ మొదటి భార్య అంతు చూస్తాను అని అరిచింది శాంతిప్రియ. నువ్వేంటే నా అంతు చూసేది, నేనే నీ అంతు చూసి నువ్వెక్కడి నుంచైతే వచ్చావో తిరిగి అక్కడికే పంపిస్తాను దొంగ మొహందానా అని ఆయాసపడుతూ అంది రాగిణి. వారిద్దరినీ వాళ్ళు పడే ఆవేశాన్ని చూసి ఈరోజు గ్యారంటీగా వీరిలో ఒకరు మిగులుతారు అనే నమ్మకానికి వచ్చేశాడు రాజేష్. అప్పుడే ఏం జరుగుతుంది ఇక్కడ అని గంభీరంగా వినిపించింది ఒక వాయిస్. దాంతో వాయిస్ వచ్చిన వైపు చూసిన వాళ్ళకి చేతిలో లగేజ్ బ్యాగ్ పట్టుకుని కనిపించాడు శివాజీ. అతను చూసి సైలెంట్ అయిపోయి, ఈ ఎదవకి రావడానికి ఇదే టైం దొరికిందా, ఇంకొంచెం లేటుగా వచ్చుంటే దీని శవానికి పోస్ట్ మార్టం చేయించేవాడు కదా అని రాగిణి మనసులో అనుకుంటూ ఉంటే, కరెక్ట్ టైంకి వచ్చారు, దీని సంగతి ఏంటో ఈసారి ముందే తేలుస్తా అని శాంతిప్రియ అనుకుంటూ ఉంది. గాంభీర్యంగా వాళ్ళ దగ్గరికి నడిచి వచ్చి తన చేతిలో ఉన్న బ్యాగ్ టేబుల్పై పెట్టి, ఏంటి గొడవ, ఎందుకు మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు అని అడిగాడు శివాజీ. చూడండి ఎస్ఐ గారు, నా రాజేష్కి నీరసంగా ఉంది అని జ్యూస్ చేసి తీసుకువెళదామంటే ఈ చుప్పనాథ సూరమ్మ నన్ను వంటగదిలో అడుగు పెట్టనవ్వడం లేదు? తన మాట కాదు అని అడుగు పెడితే కత్తిపీటతో నా కాలు నరికి పొయ్యిలో పెడుతుందంట, బెదిరిస్తుంది అని కంప్లైంట్ చేసింది శాంతిప్రియ. ఆ మాటతో అనుమానంగా రాగిణి వైపు చూసి, నిజమేనా మేడం అని అడిగాడు శివాజీ. నిజమే ఎస్ఐ గారు, ఇప్పటికే నా బెడ్రూమ్ని హైజాక్ చేసింది ఆవిడ గారు. ఇంకా నాకు మిగిలింది నేను రాణిలా ఫీల్ అయ్యేది ఆ వంటగదిలోనే కదా. అక్కడికి కూడా తానే వచ్చి పెత్తనం చేస్తాను అంటే నేనెలా ఊరుకుంటాను? ఆయన గారికి ఆ మాత్రం జ్యూస్ నేను తీసి ఇవ్వలేనా? బొంగమూతి పెట్టి కోపంగా చెప్పింది రాగిణి. ఆమెను చూస్తూ ఉంటే రాజేష్కి జాలిగా అనిపించింది. ఓహో, అంటే ఫుడ్లో పాయిజన్ కలిపి అంకుల్ ప్రాణాన్ని గాల్లో కలిపేయడానికి ఆంటీ ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట. ఆ ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నంలో శాంతిప్రియ గారు ఉన్నారు అని మనసులో అనుకుని, ఈ రోజు నుండి మీరు వంట చేయడానికి వీలు లేదా ఆంటీ, ముఖ్యంగా అంకుల్కి మీ చేత్తో చేసిన ఫుడ్ ఏమీ కూడా అస్సలు పెట్టకూడదు అని చెప్పాడు శివాజీ. ఆ మాట విని, ఇది మరీ బాగుంది, ఈ ఇంట్లో వంట నేను చేయకపోతే ఇంకెవరు చూస్తారు అని సాగదీస్తూ కోపంగా అతన్ని చూస్తూ అడిగింది రాగిణి. నేను వంట నువ్వు చేయకపోతే నేనున్నాను కదా, ఇక మీదట నా రాజేష్కి ఏం కావాలన్నా నేనే చేసి పెడతాను అని అంది శాంతిప్రియ. ఆ మాట విన్న రాగిణి ఒంటి మీద పెట్రోల్ పోసి మంట పెట్టినట్లు మండిపోతూ ఉంది. ఈవిడ వల్ల కూడా అంకుల్కి ప్రమాదం ఉండవచ్చు, ఎందుకంటే ఈవిడ ఆయన రెండో భార్య కాబట్టి. ఎవరినైనా నమ్మొచ్చు కానీ పెళ్ళాన్ని మాత్రం అస్సలు నమ్మకూడదన్న ఫార్ములా వీళ్ళ విషయంలో 100% నిజం. కాబట్టి ఈమెని వెళ్ళనివ్వకూడదు అని మనసులో అనుకుని, వద్దా ఆంటీ, మీరు కూడా వంట చేయవద్దు, అది అంకుల్ ప్రమాణానికి అంత మంచిది కాదు అని అన్నాడు శివాజీ. తాను చేయక నేను చేయక మరి ఇంకా ఎవరు ఈ ఇంట్లో వంట చేస్తారు అని అసహనంగా అడిగింది శాంతిప్రియ. ఇంట్లో కోడలు ఉండగా వంట చేయవలసిన కర్మ మీకేంటి పిన్ని అని అంటూ అక్కడికి వచ్చాడు సమీర్. ఆ మాట విన్న శ్రీజ గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లు ఫీల్ అవుతూ ఉంటే, సచ్చినోడు నన్ను ఇరికించే ప్లాన్ ఏదో చేస్తున్నాడు అని పళ్ళు పటపటా కొరుకుతూ ఉంది. అతను పిన్ని అని పిలవడంతో ఉప్పొంగిపోతూ, ఏమన్నావు బాబూ అని ఎమోషనల్ అవుతూ అడిగింది శాంతిప్రియ. అది కోడలు ఉండగా అని సమీర్ అంటూ ఉంటే అతని మాటకు అడ్డుగా వెళ్ళి, నేను అడుగుతున్నది వంట గురించి కాదు బాబు, నువ్వు నన్ను పిలిచిన పిలుపు గురించి అని అంది శాంతిప్రియ. ఓ అదా, పిన్ని అని పిలిచాను పిన్ని. ఏ నేను మిమ్మల్ని అలా పిలవకూడదా పిన్ని అని అన్నాడు సమీర్. ఎందుకు పిలవకూడదు బాబు అంటూ రాజేష్ వైపు చూపించి, నువ్వు నాకు ఈ దేవుడిచ్చిన కొడుకివి, ఈ ప్రపంచం మొత్తంలో నన్ను పిన్ని అని పిలిచే హక్కు నీకొక్కడికే ఉంది బాబు అని అంది శాంతిప్రియ. ఆ మాట విని పక్కనే ఉన్న శివాజీ భుజానికి తల వేసుకుని బాదుకున్నాడు రాజేష్.
అతన్ని నమిలి మింగేసేలా చూస్తూ ఉంది రాగిణి. వాళ్ళ వింత ప్రవర్తన చూసి మీ మెలో డ్రామాల తర్వాత ముందు ఇంట్లో వంట ఎవరు చేయాలి అన్న విషయంలో మీకు ఒక క్లారిటీ వచ్చిందనుకుంటా అని అన్నాడు శివాజీ. ఆ మాటకి రియాక్ట్ అవుతూ, వచ్చింది సార్, ఈ ఇంట్లో అత్తగారి పొజిషన్లో ఉన్న మా అమ్మ పిన్ని ఏం చెయ్యాలో ఎలా చేయాలో చెప్తూ ఉంటే, కోడల స్థానంలో ఉన్న నా ప్రియమైన శ్రీమతి గారు వారు చెప్పినవి చెప్పినట్లు చేస్తారు, అంతే కదా బంగారం అని శ్రీజను చూసి కొంటెగా కన్ను కొట్టాడు సమీర్. ఆ తర్వాత ఏం జరుగుతుందో, శ్రీజ వంట చేయడానికి ఒప్పుకుంటుందో లేదో, ఆ వంట తిన్న వాళ్ళ పరిస్థితి ఏంటో ముందు ముందు రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మరి ఇంకా ఉంటాను, రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye, have a nice day friends.